జాతీయ యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, ఈ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, జనరల్ సెక్రటరీగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఈరోజు MLCగా వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క నిరంతర జీవన ప్రయాణంలో తాను ఒక భాగమై ఈరోజు ఈ స్థాయికి చేరుకోవడానికి నిబద్ధత, నిరీక్షణ. మహేష్ అన్నను చూసిన తర్వాత చాలా మంది నాయకులు, మనం కార్యకర్తలు నేర్చుకోవాల్సింది ఏంటంటే, అదిరి బెదిరి ముందటి కురుకుతే రావు పదవులు. నిరీక్షణతో కాంగ్రెస్ పార్టీలో నిరంతరం శ్రమించండి, ఖచ్చితంగా కార్యకర్తలకు పదవులు వస్తాయనే విషయాన్ని ఈరోజు మహేష్ అనే ఒక ఉదాహరణ మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలుగా ఎవరు పని చేసిండ్రు, ఎవరు పని చేయలేరు, ఎవరు ఏం చేయాలని పర్యవేక్షిస్తుంది. ఖచ్చితంగా గత 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కార్యకర్తలంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నతి కోసం పాటుపడ్డారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వారి గురించి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, షబ్బీర్ అలీ గారికి, అదేవిధంగా జీవనన్న గారికి ఈ 10 సంవత్సరాల కాలంలో ఎవరెవరు పనిచేసిర్రు, ఎవరెవరు ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నతికి ఉపయోగపడ్డారన్న విషయం కూడా లెక్కలు లెక్కలుగా ఉన్నాయనే విషయాన్ని మీరు అందరూ గుర్తించాలా. ఖచ్చితంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి, ఒకరి తర్వాత ఒకరికి ఖచ్చితంగా ఈరోజు మహేష్ అన్నకు MLC పదవి రావడం అయితే నా వంతుకు నేను నా ప్రాంత వాస్తవ్యుడు, మమ్మల్ని గుట్టల మీద వాళ్ళు అంటారు అందరూ కూడా. ఆ గుట్టల మీద మొట్టమొదటిసారి ఒక శాసన మండలి సభ్యుడిగా నియమించబడినందుకు నేను మనసా వాచ అభినందిస్తూనే నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి, జాతీయ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా మేడం సోనియా గాంధీ గారికి. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పక్షాన మేడం సోనియా గాంధీ గారికి, ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా పెద్దలు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జిల్లా కాంగ్రెస్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సోదరులారా. అంతేకాదు, సుదీర్ఘ అనుభవం ఈ రాష్ట్రంలో మైనార్టీల పక్షాన, బడుగు బలహీనల పక్షాన పోరాడినటువంటి వ్యక్తి పెద్దలు షబ్బీర్ అలీ గారు. ఈ జిల్లాలో మనకు సముచిత ప్రాధాన్యత ఇవ్వాలని, ఖచ్చితంగా ఈ జిల్లాకు ఒక ముఖ్యమైన పోస్ట్ ఇవ్వాలని ప్రయత్నించి ఈ జిల్లాలో ముఖ్యమంత్రి సలహాదారుడిగా షబ్బీర్ అలీ గారిని నియమించడం ఏదైతే ఉందో, ఈ జిల్లా మనము రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసిన అవసరం ఉన్నది సోదరులారా. అంతేకాదు, ఇక రాబోయే కాలంలో వాస్తవానికి మొదటి విడతలనే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవి వస్తుంది అనుకున్నాం. కొన్ని కారణాల వల్ల ఆగిపోయినా త్వరలో మళ్ళొక్క విజయోత్సవ సభను, మళ్ళీ స్వాగత సభను మనం త్వరలో చేస్తామన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ జిల్లా పక్షాన, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధమ స్థానంలో ఉన్నప్పుడు పార్టీ కోసం నిరంతరమైన శ్రమించిన వ్యక్తులలో సుదర్శన్ రెడ్డి గారు మొదటి వారనే విషయాన్ని మనకు అందరికీ తెలుసు. ఖచ్చితంగా రేపటి రోజు సుదర్శన్ రెడ్డి గారిని మన పార్టీ సముచిత స్థానంలో సత్కరించాలని, హోదాలు ఇవ్వాలని ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పక్షాన పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా ఈరోజు మనమంతా కూడా మహేష్ అన్నను ఒక ఆదర్శంగా తీసుకొని మహేష్ అన్నలాగా ఓపికతో నిరీక్షిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పదవులు వాటంతట వావే మన దగ్గరికి వస్తాయనే విషయాన్ని మీరందరూ గమనించాల్సిందిగా కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ సందర్భంగా ఇద్దరికి కూడా జిల్లా కాంగ్రెస్ పక్షాన, నగర కాంగ్రెస్ పక్షాన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇందులో చాలా మంది మీరు నిరంతరం శ్రమించి ఈ సభను విజయవంతం కారకమైనటువంటి నీ జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తల పాటు మరీ ముఖ్యంగా నిజామాబాద్ అర్బన్ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పక్షాన, అదేవిధంగా నగర కాంగ్రెస్ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనమంతా కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న వారందరం కలిసి ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో ఈ నిజామాబాద్ పార్లమెంటు స్థానాన్ని మనం రాష్ట్ర ముఖ్యమంత్రిగా బహుమతిగా ఇవ్వాల్సిన అవసరం మనందరిపైన ఉందనే విషయాన్ని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇప్పుడు పెద్దలు బాల్కొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఈరవత్రి అనిల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.